సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ పేరిట ఈరోజు ప్రధాని మోదీ ఏపీలో అయితే పర్యటిస్తున్నారు. ఈ క్రమంలోనే ఏపీలో 13,745 కోట్ల పెట్టుబడులతో వాటితో పాటుగా అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయబోతున్నారు. ఈ క్రమంలోనే అసలు మోడీ పర్యటన గురించి, సూపర్ జీఎస్టీ గురించి ప్రజలు ఏమనుకుంటున్నారో కనుక్కునే ప్రయత్నం మనం చేద్దాం. సూపర్ జీఎస్టీ గురించి మీరు ఏమనుకుంటున్నారు?
సూపర్ జీఎస్టీ గురించి అంటే ఇప్పుడు చాలా బాగుంది. సూపర్ జీఎస్టీ గురించి ఇప్పుడు అన్నీ కూడా రేట్లు తగ్గినాయి, చేశారు. జీఎస్టీ తగ్గించడం మూలంగా, చేయడం మూలంగా అనేక వాటి మీద కూడా నిత్యావసర సరుకులు కాడ నుంచి ప్రతి దాని మీద కూడా ఇప్పుడు ధరలు తగ్గినాయి కాబట్టి జనాలు దానికి హ్యాపీగా ఫీల్ అవుతున్నారు సూపర్ జీఎస్టీ గురించి.
అయితే ఇక్కడ రాష్ట్రంలో భారీ స్థాయిలో నిన్న పెట్టుబడులు వచ్చి, నిన్న గూగుల్కి సంబంధించి బాగా పెట్టుబడులు వచ్చి, ఈ రోజు మోడీ గారు కూడా 13,000 కోట్లకు సంబంధించి అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయబోతున్నారు. ఎలా చూస్తారు?
ఇప్పుడు ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఈ కూటమి ప్రభుత్వంలో ఈ గత 5 సంవత్సరాలు ఏదైతే ప్రజలు ఇబ్బంది పడ్డారో, ఏదైతే నరకయాతన పడ్డారో అట్లన్నింటిని కూడా మైమరిపించి ఇప్పుడు మన వెనక్కి వెళ్ళిపోయినటువంటి మన రాష్ట్రం ఏదైతే ఉందో, 20 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయిందని చెప్పి ప్రజలందరూ బాధపడిన రాష్ట్రం ఏదైతే ఉందో ఆ రాష్ట్రాన్ని మరింత వేగవంతంగా అభివృద్ధి చేస్తున్నారు. అనేక సంస్థలు తీసుకురావడం కానీ, అనేక కంపెనీలు రావడం కానీ, అలాగే యువతకి మనం ఎక్కడికో రాష్ట్రాలకు వెళ్ళవసరలా, మనకి ఎక్కడే అభివృద్ధి దొరికిద్ది, మనకి ఎక్కడే ఉద్యోగాలు దొరుకుతాయి అన్న ఒక భరోసా అనేది ప్రతి ఒక్క ఆంధ్ర ప్రజలకి, ప్రతి ఒక్కడికి కూడా చదువుకున్న కుర్రోళ్ళకి ఒక ఆనందంగా ఉంది ఈ విషయం.
అయితే ప్రతిపక్షాల నుంచి కామెంట్స్ కూడా వస్తున్నాయి, నిన్న మేము తెచ్చిన గూగుల్ సంస్థకు సంబంధించి వీళ్ళు పేరు మార్చుకుని పెట్టుకున్నారు అని.
ఇది హాస్యపదంగా ఉంటుంది. ఏదైనా తీసుకుని సంస్థ పేరే మార్చేస్తారా? ఇది మరి హాస్యపదం కాకపోతే ఒక లీడర్ పొజిషన్లో ఉండి మాట్లాడుతున్నారు, లేకపోతే ఏం మాట్లాడుతున్నారు ఏంటి తెలియదు. ప్రజలు ఇచ్చిన షాక్ కొంచెం ఇంకా కోలుకోలేనట్టుంది. వీళ్ళు ఒక సంస్థ పేరే మార్చేస్తారు, పేర్లు మార్చి తీసుకొచ్చారనే సంస్థ పేరు మార్చడం అక్కడ ఉందా? ఏం తీసుకొచ్చారు వీళ్ళు? ఉన్నాయి పోకూడదు తప్ప ఏం తీసుకొచ్చారు? అశోక లైలాండ్, ఇప్పుడు మనకి నూజివీడు దగ్గరలో అశోక లైలాండ్ వచ్చింది గతంలో, దాన్ని నిలబెట్టగలిగారా వీళ్ళు? అది అప్పటికే మొత్తం అంతకుముందు ఉన్నటువంటి చంద్రబాబు గారి హయాంలోనే మొత్తం రెడీ అయ్యి మొత్తం చేసింది, ప్రొడక్షన్కి రెడీ అయ్యి చేసింది, ప్రొడక్షన్ దింపారు, ప్రొడక్షన్ రెడీ అయింది దాన్నే ఇతను దానికి అనేక ఈ పెట్టేసి ఆపేశారు. తర్వాత అనేక సంస్థలు వెనక్కి వెళ్ళిపోయింది. ఇతను వచ్చిన తర్వాత ఒక సంస్థ తీసుకొచ్చారని చెప్పండి, ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారు, ఎంతమంది సంస్థలు వచ్చినాయి, ఏమి ఇచ్చేశారు? ఈ అంతా ఈ బాధ పడలేకే కదా ఈ డెవలప్మెంట్ లేదని, ఏపీ వెనక్కి వెళ్ళిపోతుందని చెప్పి, ఉన్న సమస్యలు వెనక్కి వెళ్ళిపోతున్నాయని చెప్పి బాధపడే కదా ఆయనకి ప్రజలందరూ మాకొద్దు, ఈ ప్రభుత్వం మాకొద్దు అని చెప్పేసి 11కి పరిమితం చేశారు. పరిమితం చేసి దాన్ని ఆపారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సంవత్సరంన్నర పాటు గడిచింది. గడిచిన తర్వాత ఇప్పుడు అనేక సమస్యలు వచ్చినాయి మనం చెప్పుకోవడం, పెట్టుబడులు కానీ ఈ కానీ. తర్వాత వచ్చి మాకు రాజధాని ఏది అని చెప్పడానికి, పలానా amaravati మా రాజధాని అని చెప్పడానికి కూడా ఒక హోప్స్ ఉంది. అప్పుడు ఏదో 3 ముక్కలు ఆట ఆడారు, 3 రాజధానులని అదని ఇదని ఏదో జనాల్ని మభ్యపెట్టి మాయ చేశారు తప్ప వాళ్ళు తీసుకొచ్చిన డెవలప్మెంట్ లేదు, చేసింది ఏమీ లేదు. ఏమనంటేనే మేము పేర్లు మార్చి అయితే చేయితే చేస్తుంది, తెచ్చింది ఏం తీసుకొచ్చారు, ఏం డెవలప్ చేశారు, ఏం ఇచ్చేశారు? ఎల్లకుండా ఉండి కాపాడున్నా సరే కొంచెం గొప్ప మీకు జనాలు కొంచెం నమ్మేవాళ్ళేమో. మీరు ఉన్న సంస్థలనే ఇక్కడ నుంచి పారదోలేరు. మీ ఒక రాక్షస పాలనతో. దీని గురించి మళ్ళీ మీరు పేర్లు మార్చుకున్నారు, ఏం మార్చుకున్నారు అసలు మీ గురించి మాట్లాడతాను కానీ వాళ్ళ గురించి ఆలోచించడానికి ఇప్పుడు ఎవరు జనాలు కూడా సిద్ధంగా లేరండి. కూటమి ప్రభుత్వం బాగుంది, బాగా అవుతుంది, అభివృద్ధి కనపడుతుంది కళ్ళ కట్టినట్టు. అభివృద్ధితో పాటు గతంలో కంటే కూడా ఇప్పుడు మరీ సంక్షేమం కూడా చాలా బాగా ఉంది. గతంలో ఒక పిల్లడికి అమ్మఒడి ఇచ్చేవాళ్ళు, ఇంటికి ఒకరికని ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి అమ్మఒడి ఇవ్వడం కానీ, ఫ్రీ బస్సు కానీ, తర్వాత వచ్చేసి గ్యాస్ బండ్లు, 3 గ్యాస్ బండ్లు కానీ, ఆ డబ్బులు కూడా మళ్ళీ రేపు మాపు పడతాయని చెప్పారు. ఆ గ్యాస్ బండ్ల డబ్బులు కూడా దాన్ని కూడా క్లియర్ కట్ చేస్తానన్నారు. ఇవన్నీ ఎంత సంక్షేమము జరుగుతుంది, ఒక పక్క అభివృద్ధి జరుగుతుంది, ఒక పక్క మాకు పలానా రాజధాని, మా రాష్ట్రంకే రాజధాని పలానా రాజధాని amaravati మాది అని చెప్పి చెప్పుకోవడం కూడా మాకు ఒక హోప్స్ ఉంది. ఇప్పుడు గతంలో అవి కూడా లేకుండా చాలా ఇబ్బంది పడ్డాం కదా, చాలా బాగుంది ఇప్పుడు వచ్చిన తర్వాత. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి కానీ సంక్షేమమే కానీ రెండు వైపులు కూడా చాలా బాగుంది. Narendra Modi గారు కూడా అలాగే సార్ సపోర్ట్ చేస్తున్నారు. అలాగే ఉక్కు పరిశ్రమ కూడా గతంలో గత 5 ఏళ్లలో ఎంతైతే ఇదైపోయిందో ఇప్పుడు పర్సంటేజ్ అలా రోజు రోజుకి అభివృద్ధి చెందుతూ వెళ్తుంది.
GST తగ్గినందుకు వ్యాపారస్తులు కానీ, వృత్తి వాళ్ళు కానీ, ఇప్పుడు కారు షోరూమ్ కానీ, చిన్న చిన్న వ్యాపారస్తులు అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. GST తగ్గడం వల్ల ఆనందం హర్షంగా వ్యక్తం చేస్తున్నారు వాళ్ళు.
అయితే నిన్న ఏపీకి భారీ స్థాయిలో గూగుల్ నుంచి పెట్టుబడులు రావడం జరిగింది. ఈరోజు మోడీ గారు కూడా 13,000 కోట్లకు సంబంధించి అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయబోతున్నారు. కూటమి ప్రభుత్వంలో అభివృద్ధి పనులు ఎలా సాగుతున్నాయి?
కూటమి ప్రభుత్వం బాగా జరుగుతుందండి అభివృద్ధి పనులు. చూస్తున్నాం కదా, ఇప్పుడు నిన్న ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ కానీ, మనకి amaravati లో అభివృద్ధి పనులు కానీ చాలా బాగా జరుగుతున్నాయండి.
అయితే వైసీపీ మొత్తం ఇదంతా మెయిన్ చేసింది, లాస్ట్లో వీళ్ళు వచ్చి క్రెడిట్ వాళ్ళు కొట్టేస్తున్నారని చెప్పి వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు.
అవును, వాళ్ళు చేశారండి. పెట్టుబడులు కూడా బాగా తెచ్చారు అమర్నాథ్ గారు. అప్పుడు కోడిగుడ్ల గుడ్డు మీద ఈకలు, నెక్స్ట్ వచ్చి అప్పడాల కంపెనీలు, చాలా కంపెనీలు తెచ్చి బాగా మన ఏపీని బాగా డెవలప్మెంట్ చేశారండి వైసీపీ వాళ్ళు. ఎందుకంటే కూటమి వాళ్ళు ఏంటంటే ఎంతసేపటికి గూగుల్ పెట్టుబడులు కానీ, amaravati రాజధానికి సంబంధించినవి కానీ, రేపు భావితరాలు చూస్తున్నారు. కానీ వైసీపీ వాళ్ళు మాత్రం అప్పడాల కంపెనీ ఈ తరం వరకు చూస్తున్నారండి. అది
అయితే వాళ్ళు ఇంకా ఎలక్షన్ కూడా ఇప్పుడు లిక్కర్ గురించి బాగా నడుస్తుంది. లిక్కర్ కూడా TDP గవర్నమెంట్లో చీప్ లిక్కర్ ఫామ్ అవుతుందని చెప్పేసి వాళ్ళు అంటున్నారు.
లిక్కర్ సాంగ్ చెప్పారు కండి, మొత్తం క్లియర్ కట్గా ఆయన ఆ రోజు మన పేరేంటి మంత్రి గారు, మాజీ మంత్రి గారు జోగి రమేష్ గారు అని మొత్తం క్లారిటీగా నిందితులతో సహా చెప్పినప్పుడు ఎలాగా మళ్ళీ TDP వాళ్ళ మీద వేస్తారు? అది అతను అనుచరుడే చెప్పాడు మా గురువుగారు చేయమన్నారని. అలాంటప్పుడు వీళ్ళు మళ్ళీ TDP మీద అలిగేషన్ ఎలా చేస్తారండి?
సూపర్ జీఎస్టీ గురించి మీ అభిప్రాయం ఏంటి?
చాలా బాగుందండి. నిత్యావసరాలు అన్నిటి మీద చాలా రేట్లు తగ్గాయి. ఇంకా ముందు ముందు ఇంకా రేట్లు తగ్గుతాయి. చాలా చాలా బాగుందండి.
అయితే నిన్న భారీ స్థాయిలో గూగుల్ పెట్టుబడులు కానీ ఈ రోజు మోడీ గారు 13,000 కోట్లకు సంబంధించి అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టబోతున్నారు. కూటమి ప్రభుత్వంలో పెట్టుబడులు అభివృద్ధులు ఎలా జరుగుతున్నాయి అనుకుంటున్నారు?
అభివృద్ధి చేయాలంటే బాబు గారు తర్వాతేనండి. ఏదన్నా సరే తెలుగుదేశం పార్టీ తర్వాతే. ఏది తేవాలన్నా ఏది చేయాలన్నా విజనరీ లీడర్ అండి ఆయన. వీళ్ళలాగా కోడిగుడ్లు బొబ్బట్లు అయ్యి ఇయ్యి అని తీసుకొచ్చిన వర్షంలో అయితే వీళ్ళు పనిచేయట్లేదు. వీళ్ళు ప్రజలకు ఎలా మేలు చేయాలి, ఎలా రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, ఎలా భవిష్యత్తుని ముందుకు తీసుకెళ్తే పిల్లల భవిష్యత్తు ఎలా బాగుంటుందో అని ఆలోచించి చేసే వ్యక్తులు వీళ్ళు.
అయితే వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు ఆదానితో పాటు గూగుల్ కంపెనీ మేం తెచ్చింది, వాళ్ళు చేసింది కూటమి చేసింది ఏం లేదని.
కూటమి చేసింది ఏది లేని మీరు ముందు బయటకు వచ్చి ప్రశ్నించండి. వద్దని ఎవరు అనట్లేదు కదా, ముందు మీరు బయటికి రండి. మీ నాయకుడు బయటకు వస్తున్నాడా? మీరు బయటకు వస్తున్నారా? బయటకు వచ్చి ప్రశ్నిస్తే తెలుస్తుంది అనమాట ఎవరు ఏం చేస్తున్నారు అనేది. లోపల దాక్కుని ఎవరైనా చెప్తారు మాటలు. బయటకు వచ్చి ప్రశ్నించండి. ప్రజలు అడిగే వాటికి మీరు దమ్ము ధైర్యం ఉంటే బయటకు వచ్చి మాట్లాడండి. ప్రజలు అడుగుతున్నారు మిమ్మల్ని, ఏం చేశారు మీరు అని చెప్పి. 11 స్థానాలు ఇచ్చారు, ఏం చేశారు మీరు? జరిగిన దానికి చెప్పండి. ఇవే వదిలేసి తెచ్చిన అభివృద్ధికి మేం చేసామంటే ఎవరో అంట ఏదో చేసిన దానికి నేనే కారణం అన్నాడు అన్నట్టుంది ఇక్కడ.
అయితే వాళ్ళు వైజాగ్ని మేము డెవలప్ చేయాలనుకున్నాం, ఇప్పుడు వీళ్ళు చేస్తున్నారు, వైజాగ్ మీద మా స్టాండ్ ఇంతే.
కట్టాడు కదండి ప్యాలెస్, ఋషికొండ ప్యాలెస్ కట్టుకోవడం, ఆయన ఇంటిని కట్టుకోవడం అది అభివృద్ధి అంటారా? ప్రజల కోసం చేస్తే అభివృద్ధి అంటారు, మన కోసం చేసుకునే దాన్ని ఎవరు అభివృద్ధి అంటారు. మనం చేసుకుంటే అది వేస్ట్ అనమాట, ప్రజల కోసం చేస్తే అది మంచిది.